మీరు లోక మర్యాదను అనుసరింపక అంటాడండి అక్కడ. మీరు లోక మర్యాదను అనుసరించొద్దు. లోకము అనగానే మనకు తెలుసు అమ్మా, లోకం అనగానే మనకు తెలుసు ఏంటి? లోకం అనగానే శరీరాశ, నేత్రాశ, జీవబుడంబం. ఇంతే లోకంలో ఉండేది, ఇంకేమీ లేవు. ఈ లోకమనగా శరీరాశ, నేత్రాశ, జీవబుడంబం. ఎవరివి? ఇవి దేవునికి సంబంధించినవి కావు, ఇవి దేవునికి చెందినవి కావు. శరీరాశ దేవునికి సంబంధించింది కాదు, నేత్రాశ దేవునికి సంబంధించింది కాదు, జీవము డంబము దేవునికి సంబంధించింది కావు. ఇవన్నీ దేవుని నుంచి రాలా, ఇవి లోకంలో నుండి వచ్చినవి, లోకాధికారి అపవాదులోంచి పుట్టినవి. అందుకే యోహాను భక్తుడు అంటాడు, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు. ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనా మీరు ప్రేమించొద్దు. ఈ లోకం ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవడంబం. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి అపవాది వలన పుట్టినవి. ఈ లోకాన్ని ప్రేమించేవాడు, ఈ లోక ప్రేమలో నిలిచి ఉండేవాడు, ఈ లోకాన్ని ఇష్టపడేవాడిలో దేవుని ప్రేమ ఉండదు. దేవుని ప్రేమ లేనివాడు దేవునిలో నుంచి కొట్టివేయబడతాడు. ఒక దినాన వాడు విడబడతాడు, ఒక దినాన దేవునికి దూరస్తుడైపోతాడు, ఒక దినాన దేవుని నుంచి వాడు శాశ్వతంగా మన జీవితం దూరం అయిపోద్ది. కాబట్టి ఈ లోక విషయమై మీరు జాగ్రత్త, ఈ లోక విషయమై అప్రమత్తంగా ఉండండి, ఈ లోక విషయమై కాస్త జాగ్రత్త మెలకువ కలిగి ఉండండి. ఈ లోకాన్ని ప్రేమించొద్దు, ఈ లోకంలో ఉన్న వాటి ప్రకారం మీరు జీవించొద్దు, ఈ లోక మర్యాదను మీరు అనుసరించొద్దు అని వాక్యం చాలా స్పష్టంగా నా దేవుని బిడ్డలారా మనతో మాట్లాడుతుంది. మీరు లోక మర్యాద అనుసరింపక ఉత్తమమును అనుకూలమైనది ఏదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమవ్వాలి. మీ మనస్సు మారి నూతనమగుట వలన మీరు రూపాంతరము చెందాలి. హల్లెలూయా. కాబట్టి నా సహోదరులారా, దేవునికి అనుకూలమునై ఉన్న సజీవ యాగముగా మిమ్మల్ని మీరు దేవుని సమర్పించుకోండి. ఇట్టి సేవ యుక్తమైంది. మీరు ఈ లోక మర్యాదలు అనుసరించక, ఈ లోక పద్ధతులు పాటించక, ఈ లోకానుసారంగా బ్రతక్క, ఈ లోకంలో జీవించకుండా దేవుని చిత్తం ఏదో పరీక్ష తెలుసుకున్నట్లు మీరు మారాలి. మీరు మారాలి, మీ మనసు మారాలి. మీరు మారి మీ మనసు మారి నూతనం అవ్వాలి. మీరు నూతనం అవటం ద్వారా మీరు రూపాంతరం చెందాలి, రూపాంతరం పొందాలి. ఇది ఈ భూమి మీద అన్నిటికంటే శ్రేష్టమైన సేవ.
నోవహు కాలంలో ఉన్నప్పుడే, కొన్ని వేల సంవత్సరాల క్రితమే, మన పితరుడైన నోవాహు కాలంలో దేవుడు నోరు తెరిచి చెప్పిన మాట, ఈ లోకము చెడిపోయింది, భూమి చెడిపోయింది, భూమి మీద ప్రజలు వారి మార్గాల్ని చెరిపివేసుకున్నారు, ఈ భూమి బలాత్కారం చేత నింపబడింది, ఈ భూమి అక్రమము చేత నింపబడింది, ఈ భూమి బలాత్కారం చేత, ఈ భూమి లోకం చేత, ఈ భూమి బలాత్కారం చేత నింపబడింది, ఈ భూమి అక్రమము చేత నింపబడింది. నరులు వారి మార్గాన్ని చెరిపేసుకున్నారు. ప్రజలు ఎవరికి నచ్చినట్టే వారి జీవితాలను వారు ప్లాన్ చేసుకొని టోటల్గా వారి జీవితాన్ని చెరిపేసుకున్నారు, వారి మార్గాన్ని చెరిపేసుకున్నారు. ఈ భూమి మొత్తం చెడిపోయింది అని నోవహు కాలంలోనే దేవుడు మాట్లాడాడు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు లోకం గురించి మాట్లాడుతూ నోవాహును హెచ్చరిస్తాడు. దేవుని బిడ్డలు, అప్పట్లోనే లోకం అప్పుడే పాడైపోయిందంటే ఇప్పుడు సంగతి మనం తీసుకుంటే, ఇప్పుడు విషయం మీద మనం ఆలోచిస్తే అప్పుడే పాడైపోయింది చెప్పాడు. ఇప్పుడు ఇంకా ఏమాత్రము ఏ కొంచెమైనా లోకంలో మంచి ఉందని మనం చెప్పుకోవడానికైనా మాట్లాడుకోవడానికైనా అవకాశమే లేదు. ఇవన్నీ మనకేం తెలియపరుస్తున్నాయంటే, ఇవన్నీ మనకేం బోధిస్తున్నాయంటే, మనము ఈ లోకానుసారంగా లోకములో ప్రజలున్నట్టుగా మనము బ్రతకడానికి వీలు లేదు. ఒక షాక్ ఆశ్చర్యం ఏంటంటే, సైతాన్ గాడు యేసు ప్రభు దగ్గరికి లోక రాజ్య మహిమలు తీసుకొని వచ్చాడు. తెలుసు కదా, అపవాది యేసు ప్రభు దగ్గరికి లోక రాజ్య మహిమలు తీసుకొని వచ్చాడు. ఆయన 40 రోజులు ఉపవాసం ఉండి అరణ్యంలో ప్రార్థించి తన ఉపవాస దినాన్ని ముగించుకున్నప్పుడు అపవాదిగాడు ప్రభు దగ్గరకు వచ్చి ఈ లోక రాజ్య మహిమలు, ఈ లోక మహిమను యేసు ప్రభుకు చూపించి, ఇదిగో నీవు నాకు కానీ సాష్టాంగపడి నమస్కారం చేసావంటే ఈ లోక మహిమ మొత్తం నీకు అప్పగించేస్తాను, ఈ లోకమంతా నీ చేతిలో పెడతాను, ఈ లోకంలో ఉన్నదంతా నువ్వు అనుభవిస్తావు, ఈ లోక మహిమలను నువ్వు చూస్తావు, ఈ లోక మహిమ నీకు అప్పగిస్తాను అని అపవాది యేసు ప్రభు దగ్గరికే లోక మహిమలు తీసుకొని వచ్చాడు. ఇందులో నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, లోకంలో ఉండే మహిమని, లోక ఆశలని, లోక కోరికలని, లోక ఇచ్చలని, లోక తలంపులని, లోక ఆశలని అపవాది సాతాను యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చి, ఇదిగో ఈ లోక కోరికలన్నీ నీకు ఇస్తాను, నాకు నమస్కరించు అని యేసు ప్రభు దగ్గరికి వాడు వచ్చి మాట్లాడాడు. యేసు ప్రభుకి లోక మహిమలో చూపించాలనుకున్నాడంటే యేసు ప్రభును శోధించిన అదే అపవాది మన దగ్గరికి కూడా లోకాన్ని తీసుకొని వస్తాడు. మనకు కూడా లోక ఆశలు చూపిస్తాడు, మనకు కూడా లోక ఇచ్చలు చూపిస్తాడు, మనకు కూడా లోక ప్రేమలు, లోక తలంపులు చూపిస్తాడు, మనకు కూడా లోక మర్యాదలు, లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైన వాటిని మనకు కూడా సాతాను చూపిస్తాడు. వాడు యేసు ప్రభుని వదిలిపెట్టలేదు. సాతాను గాడు యేసు ప్రభుని వదిలిపెట్టలా. లోక మహిమను యేసయ్యకు చూపించాడు. ఇదిగో ఈ లోకమంతా నీకు ఇస్తా, నాకు నమస్కరించు, సాష్టాంగ నమస్కారం చేయి నాకు అని యేసు ప్రభునే వాడు మాట్లాడాడు. యేసు ప్రభు దగ్గరికి లోకాన్ని తీసుకుని వచ్చాడంటే దేవుని బిడ్డలారా, మన ఇంటిలోనికి, మన దగ్గరికి కూడా అపవాది లోకాన్ని ఏదో ఒక రూపంలో తీసుకొని వస్తాడు. ఏదో ఒక రూపంలో లోకాన్ని తీసుకొని వస్తాడు. ఏదో ఒక రూపంలో లోకాన్ని పరిచయం చేస్తాడు. ఏదో ఒక రూపంలో లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, పాటింపులు, లోక సంబంధ మర్యాదలు, లోక సంబంధ ఆశలు, లోక సంబంధ కోరికలు, లోక సంబంధమైన వాటిని మన దగ్గర కూడా ఖచ్చితంగా సాతానుగాడు తీసుకొని వస్తాడు. మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తు బంధించినట్టు, గద్దించినట్టు సాతాను సంబంధించిన కార్యకలాపాలని మనము గద్దించాలి, వాటిని బంధించాలి ఆయన నామంలో. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని ఆఖరికి వాని ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము అంటాడు ప్రభు. సంపాదన కూడా లోకమేనండి, సంపాదన లోకమే. ఈ చివరి దినాల్లో అనేకులకి ఒక పిచ్చి ఏంటంటే సంపాదన పిచ్చి ఎక్కువవుతుంది. ఈ చివరి దినాల్లో సాతానుడు చెప్తున్నా కదా, ఏదో ఒక రూపంలో లోకాన్ని తీసుకొస్తాడు సాతానుడు అంటే సంపాదన రూపంలో కూడా సాతానుడు లోకాన్ని తీసుకొస్తాడు. సంపాదన కూడా మన ముందు సాతాను తీసుకొని వస్తాడు. ఈ సంపాదన ముందు భక్తి, ఆత్మీయత, ప్రార్థన, క్రమము, ఏమండి, భక్తి, భయము, దేవుని ఆజ్ఞలు, దేవుని పద్ధతులు, దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క ఆత్మ సంబంధ కార్యకలాపాలు ఇవేవి పట్టవు. ఇంకా ఇవే మన మనసులోకి రావు. ఎందుకంటే లోకంలో ఉన్న సంపాదనని అపవాది తీసుకొని వస్తాడు. అందుకే ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని ఆఖరికి వాని ప్రాణాన్ని పోగొట్టుకుని వానికి ఏం ప్రయోజనము? నిజమే కదా, లోకంలో ఉన్నంత సంపాదన అంతా సంపాదించుకున్నా కూడా వాడి ప్రాణం పోతే వాడికి ఏం ప్రయోజనము? పిల్లరా, ఏదో ఒక రూపంలో అపవాది మనల్ని లోకాశల చేత ప్రేరేపిస్తాడు. వాడు ఖచ్చితంగా అలాంటి ఆశలు వాడు మనకు చూపిస్తాడు. అయితే మనం మాత్రం దేవుని వాక్యం చెప్తున్నట్టుగా ఈ లోక మర్యాదలు ఏది కూడా మనము అనుసరించడానికి మనం వీలు లేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ లోకానుసారం ఏది ఉండకుండా సజీవ యాగముగా మనల్ని మనము దేవునికి అప్పగించుకోవాలి.